బాలీవుడ్ నుంచి రీసెంట్ గా మంచి బజ్ తో రిలీజ్ కి వచ్చిన చిత్రంలో బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా సిద్ధార్థ్ మల్హోత్రా హీరోగా నటించిన హిందీ చిత్రం పరం సుందరి కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే తన నాన్నలానే మంచి బిజినెస్ మ్యాన్ కావాలనే కోరికతో పరం కొన్ని స్టార్టప్లను స్టార్ట్ చేసి విఫలమవుతూ వస్తాడు. కానీ తన పట్టు వదలడు. ఇలా ఓ రోజు తన నాన్నకి ఒక ట్రెండీ ఐడియా చెప్తాడు. కానీ దానికి అవసరమైన డబ్బులు ఇచ్చేందుకు తన తండ్రి ఒప్పుకోడు. దాంతో తనని తాను ఎలాగైనా ప్రూవ్ చేసుకుని పరం సోలోగా ప్రయత్నం మొదలు పెడతాడు. ఈ జర్నీలో వచ్చిన సుందరి దామోదరం పిల్లై పరిచయం తర్వాత ఏమైంది, ఇద్దరు కలిసి ఏం చేస్తారు, పరం అనుకునే లక్ష్యాన్ని చేరాడా లేదని తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే గత కొన్నాళ్ల క్రితం బాలీవుడ్ సినిమా నుంచి మంచి మ్యూజికల్ చార్ట్ బస్టర్స్ ఉండేవి. కానీ అలాంటి సినిమాలు రాను రాను తగ్గుముఖం పట్టాయి. అయితే మ్యూజిక్ ట్రీట్ పరంగా మాత్రం పరం సుందరి ఎప్పటి నుంచో ఈ తరహా సినిమాలు మిస్ అవుతున్న వారికి థియేటర్స్లో మంచి ట్రీట్ ని ఇస్తుందని చెప్పొచ్చు. సచిన్ జిగర్ ఇచ్చిన సంగీతం సినిమాకి మేజర్ గా ప్లస్ అయింది. కథా కథనాల కోసం పక్కన పెడితే సంగీతం పరంగా మాత్రం సినిమా మినిమం ట్రీట్ గ్యారంటీ ఇస్తుంది. అలాగే సినిమాలో మొదటి భాగం కథనం ఇంప్రెస్ చేస్తుంది. మెయిన్ లీడ్ నడుమ కెమిస్ట్రీ బాగుంది. అలాగే అక్కడక్కడ కామెడీ సీన్స్ ఎంగేజ్ చేస్తాయి. ఇక లీడ్ జంటలో సిద్ధార్థ్ మల్హోత్రా తన చార్మింగ్ లుక్స్ తో మంచి నటనతో ఇంప్రెస్ చేశారని చెప్పొచ్చు. అలాగే జాన్వీ కపూర్ కూడా మంచి ప్లస్ రోల్లో కనిపించి ఆకట్టుకుంది. ఆమె ఎక్స్ప్రెషన్స్ కానీ లుక్స్ కానీ చాలా బాగున్నాయి. ఇంట్రెస్టింగ్ గా ఒక మలయాళీ అమ్మాయిగా జాన్వీ పర్ఫెక్ట్ గా సూట్ అయింది. అంతలా తాను కూడా మారింది. ఇక మైనస్ మెసేజ్కి వస్తే ఈ చిత్రంలో కొంతమేరకు పలు అంశాలు ఓకే, కానీ సినిమాలో సరైన ఎమోషన్స్ ఎక్కడా లేవు. ఇది పెద్ద మైనస్ అని చెప్పక తప్పదు. కొన్ని ఉన్న కొన్ని సన్నివేశాలు కూడా చూసి ఆడియన్స్ పై అంతగా ఇంపాక్ట్ చూపించేలా కనిపించవు. సంగీతం, కొన్ని కామెడీ మూమెంట్స్ ఎంత న్యాచురల్ గా అనిపిస్తాయో ఎమోషన్స్ పరంగా కొన్ని సీన్స్ వర్కౌట్ కాలేదు. అలాగే మెయిన్ లీడ్ నడుమ ట్రాక్, అందులో కొన్ని సీన్స్ అర్థరహితంగా అనిపిస్తాయి. హీరో వల్ల హీరోయిన్ కి జరిగిన నష్టం, దాని నుంచి ఆమె సింపుల్ గా హీరో లవ్ ని అంగీకరించడం వంటివి చాలా సింపుల్ గా అనిపిస్తాయి. ఇక్కడ డెప్త్ మిస్ అయింది. అలాగే ఓకే పర్వాలేదు అనుకునే ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ మాత్రం డిసప్పాయింట్ చేస్తుంది. చాలా వరకు అనవసర లాగ్ ఈ సినిమాలో కనిపిస్తుంది. ఇక్కడ ఎడిటింగ్ టీం కొంచెం వర్క్ చేయాల్సి ఉంది. అవసరం లేని సీన్స్ తగ్గించి ఉండాల్సి ఉంది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా నిర్మాణ విలువలు బాగున్నాయి. సెటప్ అంతా రిచ్గా ఎక్కడ కావాలో ఎక్కడ ఎలా కావాలో ప్లాన్ చేసుకున్నారు. టెక్నికల్ టీంలో మాత్రం మొదట చెప్పినట్టుగా సంగీతం వదిలింది. పాటలు, స్కోర్ సినిమాకి చాలా ప్లస్ అయ్యాయి. కెమెరా వర్క్ చాలా బాగుంది. ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్ లో బాగానే ఉంది, కానీ సెకండ్ హాఫ్ లో తేలిపోయింది. ఇక తుషార్ జలోటా దర్శకత్వం విషయానికి వస్తే తన వర్క్ కొంతమేర ఓకే, కానీ ఇంకొంతమేర మాత్రం డిసప్పాయింట్ చేశారు. సినిమాని మ్యూజికల్ పరంగా సాలిడ్ గా ప్లాన్ చేసుకున్నారు. అలాగే డీసెంట్ ఫస్ట్ హాఫ్ ని కూడా డిజైన్ చేసుకున్నారు. కానీ మొమెంటం సెకండ్ హాఫ్ లో మిస్ అయింది. అలాగే ఎమోషన్స్ కూడా సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు. వీటితో తన వరకు కొంతవరకు ఓకే అనిపిస్తుంది. ఇక మొత్తంగా చూసుకుంటే ఈ పరమసుందరి ఒక రొటీన్ గా సాగే మ్యూజికల్ ట్రీట్ అని చెప్పొచ్చు. మెయిన్ లీడ్ నటినట్లు ముఖ్యంగా సంగీతం సినిమాలో బిగ్ ప్లస్ అయింది. కానీ వీటికి తగ్గట్లుగానే కథా కథనాలు ఉండి ఉంటే వాటికి మరింత విలువ ఉండేది. సరైన ఎమోషన్స్ లేకపోవడం, ఒక డల్ సెకండ్ హాఫ్ సినిమాని పూర్తి స్థాయిలో ఆకట్టుకునేలా మార్చలేకపోయాయి. కేవలం సంగీతం వరకు సినిమాని సేవ్ చేస్తే అద్భుతం అనుకోవాలి.